Hello viewers, welcome to movie updates and explain YouTube channel. Deepika Padukone Tollywood to Bollywood cine ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నిలిచిన పేరు. ఇప్పుడు ఈమె సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. ఎవరు చూసినా ఎక్కడ చూసినా ఈమె గురించే చర్చ. నాగాశ్విన్ గారి కల్కి పార్ట్ వన్లో సుమతి క్యారెక్టర్లో యాక్ట్ చేసి ఎంతో న్యాచురల్గా, తను ప్రెగ్నెంట్ అయినా కూడా తను ఆ టేకింగ్స్ చేయగలిగి ఎంతో బాగా యాక్ట్ చేసింది. సినిమా సక్సెస్ అవ్వడానికి తను కూడా ఒక కారణం అనే విధంగా తన యాక్టింగ్తో మెప్పించింది. అయితే దాని తర్వాత సీక్వెల్లో తను తప్పుకుంటున్నట్టుగా అనౌన్స్మెంట్ వచ్చింది. మూవీ టీం అంతా కలిసి తనను ఈ సినిమా నుంచి తప్పిస్తున్నామనేసి న్యూస్ వచ్చింది. అయితే ఎందుకు ఏమిటి అనేది ఆ టీం ముందుగా వివరాలు వెల్లడించలేదు. కానీ ఇప్పుడు పూర్తిగా కొన్ని కొన్ని వాళ్ళు పెట్టే సోషల్ మీడియాలో పెట్టే పోస్టులను బట్టే అర్థమవుతుంది. అయితే ఈవిడ ఇంతకు ముందు సందీప్ రెడ్డి వంగ గారి స్పిరిట్ సినిమాలో ప్రభాస్కు జోడీగా చేయాల్సి ఉంది. అయితే ఈమెను భరించలేక సందీప్ రెడ్డి వంగ గారు ఆ సినిమా నుంచి ఈమెను తొలగించారు. ఇక అప్పుడు సోషల్ మీడియాలో చాలామంది సందీప్ రెడ్డి వంగ గారికి కొద్దిగా కోపం ఎక్కువని, ఈమె తప్పు ఏమీ ఉండదనేసి కొద్దిగా ఆమె సైడ్ పాజిటివ్గా మాట్లాడారు. అయితే ఇప్పుడు కల్కికి సీక్వెల్గా వస్తున్న కల్కి టూలో ఈమె క్యారెక్టర్ ఉండడం లేదని ఈమెను తీసేస్తున్నామనేసి మూవీ టూ అనౌన్స్ చేసింది. అయితే ఈమెను ఇలా తీసేయడానికి కారణం ఏమిటి, ఎందుకు ఈమెను తీసేస్తున్నారు అనేది కొన్ని వివరాలు చెప్పుకొచ్చింది. కానీ మూవీ వన్లో ఈమె చాలా మెయిన్ క్యారెక్టర్ మెయిన్ లీడ్లో చేసింది. అట్లాంటిది ఈమెను ప్లేస్లో ఎవరిని పెడతారు, అసలు ఎందుకు తీసేస్తున్నారు అనేసి movie Mythri movie makers announce చేశారు. దీపిక పెట్టిన కండిషన్లే దీనికి కారణం అనేసి బాలీవుడ్తో పాటు టాలీవుడ్లో కూడా టాక్ నడుస్తుంది. రోజుకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పనిచేయనని దీపిక పదుకొనె ఖరాఖండిగా చెప్పేస్తుందంట. అంతేకాదు రెమ్యూనరేషన్ విషయంలో కూడా తగ్గడం లేదంట. కొన్ని కొన్నిసార్లు పెద్ద సినిమాలు కాబట్టి టయానికి రిలీజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో డైరెక్టర్లు ఒక one hour two hour late కావచ్చు, లేదంటే షెడ్యూళ్ళు మారచ్చు. అట్లాంటి టైంలో లేదు నేను టైం నా టైం వరకే నేను చేస్తాను అనేసి కొన్ని కొన్ని సీన్లు నాకు నచ్చకుంటే నాకు అవి ఇబ్బందిగా ఉన్నాయి నేను చేయను అనేసి చెప్తుందంట. దాంతో కల్కి సీక్వెల్లో దీపిక ఇలాంటి కండిషన్లే పెట్టడం వల్ల ఇక ఈ సినిమాకు రెమ్యూనరేషన్ కూడా తగ్గించుకోవడం లేదంట. నేను ఎనిమిది గంటల వరకే చేస్తా కానీ నాకు అదే రెమ్యూనరేషన్ ఇవ్వాలని కండిషన్లో పెట్టడంతో ఇక వైజయంతి సంస్థ ఆమెను తొలగించాలని ఆలో అనుకుంది. ఇక యాక్చువల్గా ఓన్లీ రెమ్యూనరేషన్ విషయంలో అయితే వైజయంతి టీం వెనకడుగు వేయదు. కల్కి టూ ఎయిట్ నైంటీ ఎయిట్ చాలా లాభాలు తెచ్చిపెట్టింది. ఇంచుమించు వెయ్యి కోట్లేమో వచ్చాయి. అట్లాంటి దానికి సీక్వెల్గా వస్తున్న సినిమాకు రెమ్యునరేషన్ విషయంలో ఆమెను పక్కన పెడుతుంది అంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. అడిగినంత ఇచ్చేందుకు రెడీగా ఉంటుంది, ఎందుకంటే ఆ సినిమాలో ఆమెది మెయిన్ క్యారెక్టర్ కాబట్టి. కానీ దీపిక పెట్టిన ఆ ఎనిమిది గంటలు మాత్రమే చేస్తా అన్న కండిషనే నచ్చలేదని మూవీ టీం చెప్తుంది. భారీ ప్రాజెక్టు విషయంలో పని కొన్నిసార్లు లేట్ అవుతుంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చేయాలి. అంతేకాకుండా ఆమె ఒక పెద్ద హీరోయిన్, ఇంతకుముందు చాలా సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో నటించింది కదా, ఆ మాత్రం ఆమె అర్థం చేసుకోలేదా అనేసి ప్రొడ్యూసర్లు అడుగుతున్నారంట. కానీ ఆమె లేదు, నేను ఎనిమిది గంటలే చేస్తాను, అంతకు మించి ఉండను అనేసి కరాఖండిగా చెప్పేసిందంట. సందీప్ రెడ్డి వంగ గారి విషయంలో కూడా ఇలాంటి కండిషన్లు నచ్చకనే సందీప్ రెడ్డి వంగ గారు స్పిరిట్ సినిమా నుంచి ఆమెను తప్పించాడని, ఇప్పుడు ఇంకో పెద్ద సినిమా ఆమె చేతులారా చేజార్చుకుందని, దీపిక తన క్యారెక్టర్ని మార్చుకోకపోతే ముందు ముందు చాలా సినిమాలు ఛాన్సులు రావడం కూడా కష్టమవుతుందనేసి సినీ ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అయితే ఈ దీపిక ప్లేస్లో ఎవరిని రీప్లేస్ చేయాలి అన్న ఆలోచనకి వస్తే ఇద్దరు పేర్లు అనుకుంటున్నారంట. ఇక సినీ ఇండస్ట్రీలో ప్రభాస్తో జోడీ అంటే ఫ్యాన్స్ అందరికీ గుర్తొచ్చేది అనుష్క శెట్టి గారు. అనుష్క గారు అయితే చాలా బాగుంటుందని ఆలోచిస్తున్నారు. ప్రభాస్కు అనుష్కకు మంచి కమ్యూనికేషన్ ఉండడంతో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో ఈ ఈ సినిమాకు ఆమె అయితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నారు. అనుష్కతో పాటు తెరపైకి వచ్చిన మరో పేరు మన పుష్ప టూ హీరోయిన్ రష్మిక మందన్న. ఈ కల్కి సినిమాలో, కల్కి సీక్వెల్లో ఈ దీపికా పదుకొనెకు రీప్లేస్లో అనుష్కను లేదా రష్మికను పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారంట. అయితే వీళ్ళిద్దరిట్లో ఎవరు ఈ సినిమాలో నటించబోతున్నారన్న విషయం అయితే మూవీ టీం కన్ఫర్మ్ చేయలేదు. ఈ ఇద్దరిని సినిమాల గురించి ఈ ఇద్దరిని ఇట్లో ఎవరో ఒకరు మ్యాక్సిమం పెట్టే అవకాశం ఉందనేసి మూవీ టీం ఉంది. ఇక ఇటువంటి సందర్భంలో నాగశ్విన్ గారు లేటెస్ట్గా పెట్టిన ట్వీట్ వైరల్ అయింది. కల్కి సినిమాలో ఉన్న అశ్వత్థామ అలాగే కృష్ణుని మధ్య ఉన్న ఒక ఇమేజ్ పెట్టి పైన ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళే బాధ్యులన్న కా క్యాప్షన్తో పెట్టాడు. అయితే ఇది నాగశ్విన్ గారు కేవలం దీపికను ఉద్దేశించే పెట్టారనేసి చాలామంది. ఇక దీపిక కూడా వీళ్ళందరికీ కౌంటర్ వేయాలన్న ఉద్దేశంలో లేటెస్ట్గా ఓ పోస్ట్ చేసింది. అందులో సల్ షారుఖ్ ఖాన్తో ఒక భారీ ప్రాజెక్ట్ చేయబోతున్నానని, చాలా రోజుల తర్వాత షారుఖ్ ఖాన్తో కలిసి చేసే అవకాశం వచ్చిందని తను తన సోషల్ మీడియాలో పెట్టుకుంది. అయితే వీటితో పాటు దీపిక అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో కూడా యాక్టింగ్ చేస్తుంది. అలాగే బాలీవుడ్ చిత్రం రామాయణం సినిమాలో కూడా యాక్టింగ్ చేస్తుంది. అయితే రామాయణం సినిమా కోసమే కల్కి టూ సినిమాను వదులుకోవడానికి ప్లాన్ చేసిందని రూమర్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దీపికా పదుకొనె మాత్రం తన సోషల్ మీడియాలో గౌరవం లేని చోట ఉండకూడదు, విలువ లేని చోట ఉండకుండా ఉండటమే మంచిది అనేసి కొన్ని పోస్టులు చేసింది. అవి ఈ మధ్య చాలా వైరల్గా మారాయి. ఒకవేళ తెలుగు టాలీవుడ్ వాళ్ళే ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారా, లేదా సోషల్ మీడియాలో ఆమెను ట్రో ట్రోల్ చేస్తున్నందుకు సందీప్ రెడ్డి వంగ సినిమాతో పాటు ఈ కల్కి టూ అనే భారీ ప్రాజెక్టు కూడా పోవడం వల్ల తన ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఆ విధంగా పోస్టు పెట్టిందా, అది ఎంతవరకు నిజం తను చెప్పింది. అలాగే మూవీ టీం ఈ దీపిక పెడుతున్న కండిషన్ల వల్లనే మేము తనను తీసేయాల్సి వచ్చింది అనేసి చెప్పడం ఎవరిది నిజం అనేది ప్రస్తుతం అయితే ఎవరూ కన్ఫామ్గా చెప్పలేకపోతున్నారు. ఇక మూవీ టీం కూడా ఆమెను తీసేయడానికి చాలా వరకు ఆలోచించాం, అంతా ఆలోచించి అంతా ఓకే అనుకున్న తర్వాతనే ఆమెను తీసేయాల్సి వచ్చింది అనేసి మూవీ టీం బదులిచ్చింది. ఇక ఈ వివాదం ఎప్పుడు సద్దుమణుగుతుందో, ఎన్ని రోజులు ఇలా జరుగుతుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video.